తనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడంపై వైసీపీ kadiri మాజీ ఎమ్మెల్యే పివి Siddhar Reddy రియాక్ట్ అయ్యారు. పార్టీ నుంచి తనను సస్పెండ్ చేయడం దురదృష్టకరమన్నారు. తాను పార్టీకి ద్రోహం చేయలేదని, పార్టీనే తనకు ద్రోహం చేసిందని కన్నీటి పర్యమంతమయ్యారు. జగన్ తనకు నేరుగా చెప్పి ఉంటే తానే తప్పుకునే వాడినని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా ఉండగానే ఇన్ఛార్జిని తీసుకువచ్చి అవమానించారని ఆవేదన వ్యక్తం చేశారు. రేపటి నుంచి తన రాజకీయం చూస్తారన్న ఆయన ఏ పార్టీలో చేరాలనే అంశంపై ఆప్తులతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటానని వెల్లడించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో Siddhar Reddy పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినట్లు ఆరోపణలు రావడంతో ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారు.
నేను ఎప్పుడు కూడా మోసం చేయలేదు. పార్టీనే నన్ను అనేక రకాలుగా మోసం చేసింది. గడిచిన 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక బలవంతమైన శక్తిగా తీర్చిదిద్దగలిగిన, కుక్కలు చింపిన విస్తరలా ఉన్న ఈ పార్టీని ఒక్కొక్క ఇటుక పేర్చి ఒక దుర్భేద్యమైన కోటలాగా నేను చేయగలిగిన, నేను ఎమ్మెల్యేగా ఉండగా 4 సంవత్సరాలు నాకు వ్యతిరేకంగా పనిచేసిన వెధవల్ని సస్పెండ్ చేయకుండా మౌనంగా ఉండే నన్ను ఈరోజు పార్టీ సస్పెండ్ చేస్తా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా వల్ల బలోపేతమైంది, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఎప్పుడు కూడా లబ్ధి పొందలేదు. వ్యక్తిగతంగా అన్ని రకాలుగా కూడా నేను నష్టపోయినా. ఇక్కడ రాజకీయాల్లో ఇంకా గట్టిగా ఉంటా. రేపటి నుంచి నిజమైన రాజకీయం ఏదో నేను చేసి చూపిస్తా. ఇంకా చాలా సమయం ఉంది. తొందరలోనే నా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఆప్తులు, బహుశా ఎవరికీ దక్కుండదు ఇంత అదృష్టం. అంతమంది నన్ను నియోజకవర్గంలో ప్రేమించినారు. వాళ్ళందరి యొక్క